నేడే రైతుల చలో ఢిల్లీ, రైతు సంఘాలు నేడు చలో ఢిల్లీ పేరుతో పోరుబాట పడుతూ ఉండగా ఢిల్లీ పోలీసులు అనుమతి నిరాకరించారు. ఢిల్లీ మొత్తం కూడా నెల రోజుల పాటు 144 సెక్షన్ విధించారు. ఈ రైతులు ఎవరు, వీరికి ఏం కావాలి అనే విషయంలో మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ఒరిజినల్ రైతుకు ఒక క్లారిటీ ఉంది. వీళ్ళందరూ కూడా ఒక వేలాది మంది, ఒక మహా అయితే ఒక 15,000 మందో 16,000 మందో పోగు చేయబడతారు. దేశ రాజధాని దగ్గర వాళ్ళందరూ గుమిగూడుతారు. మొత్తం ఓవరాల్గా కొన్ని రాష్ట్రాల నుంచి వచ్చిన వారే వీళ్ళంతా. వీళ్ళకి ఏం కావాలి అనే విషయం మీద ఒక క్లారిటీ ఉండదు. బట్ వీళ్ళు నిరసన చేయడానికంటూ వచ్చారు అని మాత్రం మనకు అర్థమవుతూ ఉంటుంది. At the same time with tractors, heavy loaded tractors, వాటన్నింటితో ఏం చేద్దామని ఇదంతా జరుగుతోంది. ఎన్నికలు సమీపిస్తున్న వేళ భారతదేశంలో ఏం సృష్టించాలని చెప్పేసి ఇదంతా జరుగుతోందని కూడా మరో కోణంలో ఆలోచించాలి. ఎస్, జెన్యున్గా రైతుల పట్ల ఏమన్నా వివక్ష ఉన్నా, రైతులకు ఎగనిస్ట్గా ప్రభుత్వం ఏమైనా నిర్ణయాలు తీసుకున్నా వాటిని ఖండించాలి, వాటిని వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకునే విధంగా జెన్యున్గా నిరసనలు తెలపాలి. అప్పుడు యావత్ భారత జాతి మీ వెనక నిలబడుతుంది. అలా కాకుండా పొలిటికల్ ఎజెండాతోనో లేకపోతే భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలి, ఎన్నికలు సమీపిస్తున్న వేళ హింస చెలరేగేలా ప్రోత్సహించాలి అని చెప్పేసి ఏవైతే శక్తులు ఉన్నాయో వాటి గనక అవి వెనకుండి నడిపిస్తే గనక వాటిలో మీరు గనక పావులైతే అంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదు. మీకు ట్రీట్మెంట్ అనేది ముందుంటుంది.